హలో అందరికీ, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన రెసిపీ sweet బొరుగు ముద్దలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూశాక అరే ఇంత ఈజీయా అనిపిస్తుంది. అలాగే వీటిని ఒకసారి చేసి స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టపడే ఈ బొరుగు ముద్దలను పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ borugulu ముద్దలను చేయడానికి కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అవసరం. ఒకటి బెల్లం, ఇంకొకటి borugulu. క్వాంటిటీ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్ తరిగిన బెల్లం, వన్ ట్వంటీ గ్రామ్ borugulu తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి సన్నగా తరిగిన బెల్లాన్ని వేసుకుందాం. ఇందులోకి హాఫ్ చాయ్ గ్లాస్ వాటర్ని వేయండి. అసలు వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, కానీ బెల్లం మాడిపోకుండా ఈజీగా లడ్డు తయారు అయిపోవాలి అంటే వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరగటం స్టార్ట్ అయింది. బెల్లం మొత్తం కరిగాక రెండు నిమిషాల తర్వాత చూద్దాం పాకం వచ్చిందో లేదో. ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకోండి. కొద్దిగా పాకం వేసి చూడాలి, పాకం సాఫ్ట్గా ఉంది కదా. సో మరొక రెండు నిమిషాలు పాకాన్ని మరిగించండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పాకం అనేది ఇలా రావాలి. సో మరొక నిమిషం పాకం మరిగించండి. మరిగించాక ఇప్పుడు మరొకసారి కొంచెం పాకం వేసి చూడండి. ఈసారి పాకం హార్డ్గా వచ్చింది. ఈ బొరుగు ముద్దల కోసం పాకం ఇలానే రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పాకం అనేది హార్డ్గా వచ్చింది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో బొరుగులను వేసి బాగా కలపండి. మీరు బెల్లం borugulu క్వాంటిటీ కొలతలతో తీసుకోవాలి అంటే ఒక కప్ సన్నగా తరిగిన బెల్లాన్ని తీసుకొని త్రీ కప్స్ బొరుగులను తీసుకోండి. sweet కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కూడా కలిపాక చేతులను వాటర్లో తడిపి లడ్డూలను చేసుకుందాం. మీకు లడ్డూలు పెద్దగా కావాలంటే చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా అన్నిటినీ కూడా ఇలానే లడ్డూలను చేయండి. ఈ బొరుగుల మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ముద్దలు చేసుకోవాలి. చల్లారితే లడ్డు కట్టడం చాలా కష్టం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా బొరుగు ముద్దలు ఎలా చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఇంట్లో పిల్లలంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్తీ ముద్దలు కూడా. ఇలా చేసుకున్న ముద్దలు ఎయిర్ కంటైనర్లు పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఉంటాయి ఫ్రెష్గా. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.